ఫ్రెండ్స్, మన ఆదోని మార్కెట్లో రెండు కూడా Medium సైజులో కానీ మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి, మంచి కలర్లతో కూడా. మరి బేరాలు జరుగుతున్నట్టున్నాయి. 1.18 ఇది అడిగితేరా?
1,18,000.
అయిపోయింది చెప్పండి.
30 చేసుకో అంటాడు.
30. వారిని మంచి జోరులోనే కనిపిస్తున్నాయి ఎద్దులు అయితే. ఏనా మీవేనా అబ్బాయి ఇవే? ఏం చెప్పినారు కడి రేటు?
1.50.
1.50, 1.50, 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడ అయితే. ఏనా పళ్ళలో ఉన్నాయా, కలిపినా? అన్నీ కలిపినాయి. రైతులనే వ్యాపారం?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
కెంచింగుడ్డ, సురుంపక్క.
కెంచులు కూడా సిరుగుప్ప పక్క, కర్ణాటక వాసేస్తారు.
కర్ణాటక.
గెలలు భరోసా బాగున్నాయా? ఇక్కడ అడుగుతున్నారు కదా అప్పుడే. ఎంత అడిగినారనా?
1.27 అడిగారు, ఇచ్చలే.
20కి ఇక్కడ అడుగుతున్నారు, ఇవ్వలే.
ఇవ్వలే.
నెంబర్ చెప్పండి మీది.
ఫోన్ నెంబర్ 96.
96.
63.
63.
26.
26.
61 61.
61 61. రైట్. పిల్లలైతే భరోసా బాగున్నాయి కదా. మీ పేరు?
చిన్నప్ప.
జోరులో కనిపిస్తున్నాయి కాడి కూడా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.